ఝాన్సీని కలవడానికి సల్వా అయితే హాస్పిటల్కి వస్తాడు. ఇక అక్కడ సిస్టర్ని అయితే ఇలా ఝాన్సీ మేడంని కలవాలి అని చెప్పి అంటాడు. దాంతో సిస్టర్ అయితే ఇక్కడ వెయిట్ చేయండి, మేడంని అడిగి వస్తానని చెప్పి వెళ్తుంది. ఇక ఆ సిస్టర్ ఝాన్సీ దగ్గరికి వెళ్ళి మేడం మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారని చెప్పి అంటుంది. దాంతో ఝాన్సీ అయితే ఈ టైంలో ఎవరు కలవడానికి వచ్చారు అని చెప్పి అంటుంది. దాంతో అభి అయితే ఆ బాబాయ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది, అందుకే వచ్చారేమో చెప్పడానికి అని చెప్పి అభి అంటాడు. ఏంటి అభి నువ్వు మరి నువ్వు ఇన్ఫర్మేషన్ తెలిస్తే వెంటనే కాల్ చేసి చెప్పరా? సరే వాళ్ళు ఎందుకు వచ్చారో ఆఫీస్ వాళ్ళు అయి ఉంటారు, ఇక్కడికి రమ్మని చెప్దాం. ఆ సిస్టర్ నువ్వు వెళ్ళి అతన్ని ఇక్కడికి రమ్మని చెప్పండి అని చెప్పి అభి అంటాడు. దాంతో సిస్టర్ అయితే సరే సార్ అని చెప్పి అతన్ని అయితే పిలవడానికి సిస్టర్ వెళ్తుంది. ఇక ఝాన్సీ అయితే సరే ఎవరో ఆఫీస్ వాళ్ళు అయి ఉంటారు, అభికి ఇలా అయిందని తెలిసి చూడడానికి వచ్చి ఉంటారని చెప్పి ఝాన్సీ కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ సిస్టర్ అయితే అతని దగ్గరికి వెళ్ళి సార్ మిమ్మల్ని అక్కడికే రమ్మంటున్నారు, వెళ్ళండి, ఇలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి తిరిగి రూమ్ నెంబర్ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అతనైతే సరే అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక ఝాన్సీ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఈ టైంలో ఎవరు వచ్చి ఉంటారు, అభికి ఇలా అయిందని ఎవరికి తెలిసి ఉంటుంది, కొంపతీసి సల్వా ఏమైనా నా దగ్గరకు వచ్చాడా, ఫోన్ ట్రై చేస్తే అవ్వకపోతే నా కోసం ఇక్కడికి వచ్చినట్లుగా ఉన్నాడు, అమ్మో ఇప్పుడు కానీ అభి ముందుకు వస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక సల్వా అయితే ఝాన్సీని కలిసి జరిగిందంతా చెప్పాలని అనుకుంటాడు. ఇక ఝాన్సీ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా వాడే వచ్చి ఉంటాడు, ఎందుకంటే ఈ పాటికి బాబీ దొరికి బాబీని చంపేసి ఉంటాడు అని చెప్పి కంగారు పడుతుంది. Please subscribe.